Third class Telugu తోట మూడు. తెలుగు తల్లి పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. తెలుగు తల్లి పాఠం యొక్క ప్రక్రియ గేయం. మర్యాద చేద్దాం పాఠం యొక్క ఇతివృత్తం హాస్యం. మర్యాద చేద్దాం పాఠం యొక్క ప్రక్రియ వచ్చేసి కథ. మంచి బాలుడు పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి. మంచి బాలుడు పాఠం యొక్క ప్రక్రియ గేయ కథ. నా బాల్యం పాఠం యొక్క ఇతివృత్తం కలలు. నా బాల్యం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఆత్మకథ. పొడుపు విడుపు పాఠం యొక్క ఇతివృత్తం భాషాభివృద్ధి. పొడుపు విడుపు పాఠం యొక్క ప్రక్రియ సంభాషణ. మేమే మేకపిల్ల పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం పరస్పర సహకారం. మేమే మేకపిల్ల పాఠం యొక్క ప్రక్రియ కథ. పద్యరత్నాలు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. పద్యరత్నాలు పాఠం యొక్క ప్రక్రియ పద్యాలు. పద్యాలు ఏ క్లాస్లో వచ్చినా ఇతివృత్తం మాత్రం నైతిక విలువలు. ఈ ప్రతి క్లాస్లో అయితే టచ్ అవుతుంది, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మా ఊరు ఏరు పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన. మా ఊరు ఏరు పాఠం యొక్క ప్రక్రియ గేయం. తొలి పండుగ పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. తొలి పండుగ పాఠం యొక్క ప్రక్రియ కథనం. Thanks for watching.
Fourth class Telugu తోట నాలుగు. మనం ఒక టెక్స్ట్ బుక్ తీసుకొని చదువుతున్నాము అంటే దాంట్లో అన్ఇంపార్టెంట్ అనేది ఏది ఉండదు. Child help line number one zero nine eight. Previous టెట్లో కూడా కొన్ని సెషన్స్లలో ఈ బిట్టు అడగడం అనేది జరిగింది. గాంధీ మహాత్ముడు ఇతివృత్తం మహనీయుల చరిత్ర. గాంధీ మహాత్ముడు పాఠం యొక్క ప్రక్రియ గేయం. గోపాల్ తెలివి పాఠం యొక్క ఇతివృత్తం సమయస్ఫూర్తి. గోపాల్ తెలివి పాఠం యొక్క ప్రక్రియ కథ. దేశమును ప్రేమించుమన్న అనుపాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. దేశమును ప్రేమించుమన్న అనుపాఠం యొక్క ప్రక్రియ గేయం. పరివర్తన పాఠం యొక్క ఇతివృత్తం పిల్లల స్వభావం. పరివర్తన పాఠం యొక్క ఇతివృత్తం కథ. సత్యమహిమ పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. సత్యమహిమ పాఠం యొక్క ఇతివృత్తం గేయకథ. ముగ్గుల్లో సంక్రాంతి పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయాలు. ముగ్గుల్లో సం సంక్రాంతి పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. పద్యరత్నాలు పాఠం యొక్క ఇతివృత్తం నైతిక మానవీయ విలువలు. పద్యాలు పాఠం యొక్క ప్రక్రియ పద్యం. బారిస్టర్ పార్వతీశం పాఠం యొక్క ఇతివృత్తం హాస్యం. బారిస్టర్ పార్వతీశం పాఠం యొక్క ప్రక్రియ కథనం. రాజు కవి పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక అంశం. రాజు కవి పాఠం యొక్క ప్రక్రియ పద్యకథ.
ఫిఫ్త్ క్లాస్ తెలుగు తోట ఐదు. ఏ దేశమేగినా పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. ఏ దేశమేగినా పాఠం యొక్క ప్రక్రియ గేయం. సాయం పాఠం యొక్క ఇతివృత్తం పరోపకారం. సాయం పాఠం యొక్క ప్రక్రియ కథనం. కొండవాగు పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన. కొండవాగు పాఠం యొక్క ప్రక్రియ లేఖ. జయగీతం పాఠం యొక్క ఇతివృత్తం మహనీయుల చరిత్ర. జయగీతం పాఠం యొక్క ప్రక్రియ పాట. తోలుబొమ్మలాట ఒక జానపద కళ అను పాఠం యొక్క ఇతివృత్తం కళలు. తోలుబొమ్మలాట ఒక జానపద కళ అను పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. పెన్నేటి పాట పాఠం యొక్క ఇతివృత్తం పర్యావరణం. పెన్నేటి పాట పాఠం యొక్క ప్రక్రియ పాట. పద్యరత్నాలు పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. పద్యరత్నాలు పాఠం యొక్క ప్రక్రియ పద్యాలు. It is పండుగ పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. It is పండుగ పాఠం యొక్క ప్రక్రియ సంభాషణలు. తరిగొండ వెంగమాంబ పాఠం యొక్క ఇతివృత్తం స్త్రీ శక్తి. తరిగొండ వెంగమాంబ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. మంచి బహుమతి పాఠం యొక్క ఇతివృత్తం పఠనాభిలాష. మంచి బహుమతి పాఠం యొక్క ప్రక్రియ సంభాషణ.